హాయ్ ఫ్రెండ్స్, చేపల కూర ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఒక గిన్నెలోకి అల్లం పేస్ట్ వేయాలి. అల్లము కొత్తిమీర మిక్స్ వేడి పెట్టుకున్నాను, మిక్స్ అడిచి పెట్టుకున్నాను. గిన్నెలోకి కొత్తిమీర వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేయాలి. అలాగే కొబ్బరి పొడి వేయాలి. 2 స్పూన్ల కారం వేయాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చేపల మసాలా కూడా వేయాలి. కొద్దిగా కొత్తిమీర వేసిన తర్వాత అంతా అలాగా కలపాలి. కొద్దిగా కారం తక్కువ కనపడుతుంది కాబట్టి కొంచెం వేసిన. అవన్నీ అలాగ మిక్స్ చేయాలి మసాలాలన్నీ. ఒక్క రవ్వ ఆయిల్ వేయాలి. ఇప్పుడు మనము చేపలు అందులో పెట్టుకొని, నేను చేపలు క్లీన్ చేసి పెట్టుకున్నాను. అందులో పెట్టుకొని ఆ మసాలాలంతా చేపలకు అంటించాలి. అలాగున చేపల పులుసు కాకుండా చేపల కూర ఇది. చింతపండు పులుసు లేకుండా కూర. ఇలాగ ఒకసారి చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలాగ ఒకసారి చేయండి. అట్లా మసాలా అంతా మనము ఆ ప్రతి ముక్కకు అలాగ పట్టించాలి. ఇప్పుడు మనం మూత పెట్టి కొద్దిసేపు అలాగే పెడదాము. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కరివేపాకు వేయాలి. కొద్దిగా కరివేపాకు, ఓ నాలుగు రెండు పచ్చిమిరపకాయలు నేను కట్ చేసి పెట్టుకున్నాను, వేయాలి. అలాగే రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేయాలి. అవన్నీ కొద్దిసేపు మగ్గాలి. ఆ తిరువాత అంతా ఎర్రగా కావాలి.
ఒక నిమిషం మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాము. అలాగనే తిరువాత ఎర్రగైంది. ఇప్పుడు టమాటా పండ్లు మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్నాను, 2 పండ్లు అందులో వేయాలి. మనము చింతపండు వేయం కనుక ఈ పులుసులనే మగ్గుతాయి. అడుగంటకుండా ఒక తిప్పుతుండాలి అలాగా, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు అందులో మనము చేప ముక్కలు వేయాలి. మనం మసాలా అంతా అంటించి పెట్టుకున్నాం కదా, అందులోకి వేయాలి ఒక్కొక్క ముక్క అలాగున. మిగిలిన మసాలా కూడా పైన అలాగున వేయాలి. ఇందులో వాటర్ వేయకూడదు, అదే మగ్గుతుంది. మనం టమాటా పండ్ల గుజ్జు చేసినాం కాబట్టి అదే మగ్గుతుంది. ఇప్పుడు ఒక నిమిషం మూత పెడదాము.
మూత తీద్దాం ఇప్పుడు. అలాగన మెత్తగా అయింది. చేపల కూర రెడీ అయింది. అలాగన మనం గెంటెతో తిప్పకోకుండా అలాగన గోళంగా కదిలియాలి. అంతే ఫ్రెండ్స్, కలర్ బాగా వచ్చింది చేపల కూర. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, అలాగ నచ్చింది.